Hi friends, welcome back to my YouTube channel LudhiyaBanti. ఈరోజు అయితే నేను twenty one days fasting prayers అయితే మా చర్చ్లో జరుగుతుంది, the last church. ఈరోజు మొదటి రోజు నేనైతే వెళ్తున్నాను చర్చ్కి. చర్చ్కి వెళ్ళాక మీకు ఎలా ఉందో చూపిస్తాను. బాయ్. ట్వంటీ వన్ ఫాస్టింగ్ ప్రేయర్లో దేవుడు అన్నీ ఆశీర్వదిస్తారని నేను నమ్ముచున్నాను. మీరు స్పిరిచువల్గా గ్రోత్ అవ్వాలనుకుంటే the last చర్చ్కి రండి, twenty one days fasting prayer attend అవ్వండి. Then you can see the miracles in your life.
But then ఇక్కడ చూసేటప్పుడు we can understand, ఇక్కడ దేవుని వాక్యంలో తెలియబడుతుంది, యబ్బేసు ప్రార్థన చేశాడు, ప్రభువా నన్ను ఆశీర్వదించు, బరాక్ నన్ను ఫలించి అభివృద్ధిపరచు, నా జీవితంలో నా పనిలో నేను చేసే కార్యాల్లో నాకు అభివృద్ధి ఉండాలి, నాకు ఫలం ఉండాలి. ఇది నొప్పి అనేది అనేక సార్లు ఒక వరం అంటాను నేను. ఎందుకంటే నొప్పి కలుగుతానే కానీ మనుషుడు దేవుని దగ్గర రాడంట. నొప్పి కలుగుతానే కానీ జీవితపు విలువ ఏంటో తెలుసుకోడంట. నొప్పిలో ఉండి పైకి లేచిన వాడే ఆశీర్వాదాలని హ్యాండిల్ చేయగలిగినోడు. అర్థమవుతుందా? పుట్టకతో ఆశీర్వాదాలను అనుభవించిన వాడు కాదు, నొప్పిని భరించిన వాడే ఆశీర్వాదాలను హ్యాండిల్ చేయగలిగినోడు. మీ జీవితంలో నొప్పి అనిపించారా? ఎంత ఎక్స్టెంట్కి వెళ్ళిన నొప్పి?